Welcome to Tirumalagiri vlogs double seven zero five. కొండలు కోనలు, వాటి మధ్యలో గలగలపారే సెలయేర్లు, అందాల గిరిజన తండాలివి. అక్కడ నివసించే లంబాడ గిరిజనుల ఆచార వ్యవహారాలు, వస్త్రధారణ, ఆట పాటలు ప్రతీదీ ప్రత్యేకమే. వారి సంప్రదాయాలకు ప్రతీకగా నిలిచే తీజ్ ఉత్సవాలు ఏటా శ్రావణమాసంలో నిర్వహిస్తారు. యువతులు సాంప్రదాయ అలంకరణలు, చిన్నారుల కేరింతలతో తండాలన్నీ సందడిగా మారతాయి. ఉపాధి కోసం సుదూర ప్రాంతాలకు వెళ్ళిన ప్రతి ఒక్కరూ తీజ్ శీత్లాదేవి వేడుకల కోసం సొంత తండాలకు వస్తూ ఉంటారు. తొమ్మిది రోజుల పాటు నిర్వహించే తీజ్ దాటుడు పండగలతో యువతులు అంకురార్పణ చేస్తారు. దాటుడు పండగను ఏటా మంగళవారం ప్రారంభిస్తారు. ఆ రోజున వారి ఆరాధ్య దైవమైన శీతలా భవాని ఏడు ప్రతిరూపాలను ఆడపడుచుల క్షీరాభిషేకం చేస్తారు. అనంతరం ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. అమ్మవార్లకు ప్రత్యేకమైన నైవేద్యం సమర్పించి మూగజీవాలపై చల్ల చల్లడంతో పాటు తినిపిస్తారు. ఇలా చేస్తే వాటికి రోగాలు దరిచేరవని, వర్షాలు సమృద్ధిగా కురుస్తాయని వారి విశ్వాసం. తండాల్లోని పెళ్లి కాని యువతులు తండాకు దూరంగా ఉన్న పంట చేన్లకు వెళ్ళి ప్రత్యేకంగా మట్టి తీసుకొని వస్తారు. ఆ మట్టిని కొత్తగా కొనుగోలు చేసిన వెదురు బుట్టల్లో నింపుతారు. వాటిని తండా నాయక్ ఇంటి వద్ద ఉంచుతారు. నాయక్ దంపతుల సమక్షంలో మట్టితో ఉన్న బుట్టలో గోధుమ గింజలను చల్లుతారు. మొలకలు వచ్చేందుకు తండా యువతులు పక్కనున్న వాగుల వద్దకు వెళ్ళి నీరు తీసుకువచ్చి ఉదయం సాయంత్రం పోస్తారు. ప్రతిరోజు సాయంత్రం తీజ్ పాటలు పాడతారు. చివరి రోజు మంచిగా అందరూ రెడీ అయ్యి తీజ్లో తయారు చేసిన వెదురు బుట్టలను తీసుకొని వాటిని ఇలా రౌండ్గా పేర్చి పాటలు పాడుతూ డ్యాన్సులు చేస్తారు. ఇది వీరి యొక్క ప్రత్యేకత. లంబాడి గిరిజనులు చాలా భక్తి శ్రద్ధలతో తీజ్ పండుగను నిర్వహించుకుంటారు. తీజ్ పండగ వారి సంస్కృతి సాంప్రదాయాలు ఉట్టిపడేలా జరుపుకుంటారు. సాంప్రదాయ అలంకరణలో చాలా చక్కగా అలంకరించుకుంటారు యువతులు.